Hello friends, welcome back to our channel. పాలస్తీనా సమస్యకు టూ స్టేట్ పాలసీని భారత్ అనేక దశాబ్దాలుగా కొనసాగిస్తుందని, అనేక దేశాలు అన్ని ఆమోదించాయని, ప్రస్తుతం ఇది అత్యవసరమని భారత విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. మీడియాతో మాట్లాడుతూ గాజాలో ప్రస్తుత పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ మరియు జర్మనీ విదేశాంగ మంత్రి అన్నాలెనా బెర్బాక్ సమక్షంలో మ్యూనిచ్లో జరిగిన భద్రతా సదస్సులో ఇంటరాక్టివ్ సెషన్లో ఎస్ జైశంకర్ ఈ వ్యాఖ్యలు చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడుల్ని ఉగ్రవాదంగా ఆయన అభివర్ణించారు. అదే సమయంలో ఇజ్రాయెల్ మానవతా సాయాన్ని పాటించాల్సిన అంతర్జాతీయ బాధ్యతను గుర్తు చేశారు. ప్రజల ప్రాణ నష్టం పట్ల ఇజ్రాయెల్ జాగ్రత్త వహించాలని జైశంకర్ సూచించారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై భారత వైఖరిని నాలుగు పాయింట్లలో జైశంకర్ వివరించారు. ఒకటి, ఇజ్రాయెల్పై జరిగిన దాడి ఉగ్రవాదమే అని. రెండోది, ఇజ్రాయెల్ ప్రతిస్పందనలో ప్రాణ నష్టం గురించి జాగ్రత్త వహించాలని. మూడోది, బందీలను విడుదల చేయడం తప్పనిసరి అని. నాలుగవది, ఉపశమనం అందించడానికి మానవతా కారిడార్ అవసరమని, దీర్ఘకాలిక పరిష్కారం ఉండాలని సూచించారు. భారతదేశం పాలస్తీనా, ఇజ్రాయెల్ రెండు దేశాల పరిష్కారాన్ని చాలా కాలంగా విశ్వసిస్తుందని చెప్పారు. ఈ దాడుల్లో 1200 మంది ఇజ్రాయిలీలను చంపేయడంతో పాటు 220 మందిని బందీలుగా కిడ్నాప్ చేసి గాజాలోకి తీసుకెళ్లారు. అప్పటి నుంచి ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్లోని హమాస్ స్థావరాలపై దాడులు చేస్తుంది. ఈ దాడుల్లో ఇప్పటివరకు 25,000కు పైగా మరణించారు. హమాస్ చేసిన దాడిని భారత్ తీవ్రంగా ఖండించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.